వీధిలో నుంచి do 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 హాంఫాట్ అంటూ ఒక ముసలాయన మాసిన గుడ్డలతో భుజాన ఒక మూటలాంటి సంచిని తగిలించుకుని గబగబా చొరవగా లోపలికి ప్రవేశించాడు. పిల్లలంతా ఆశ్చర్యంగా అతనికేసే చూశారు. రా బసవలింగం, బాగున్నావా అని తాతయ్య చనువుగా పలకరించాడు. మీ దయవల్ల బాగానే ఉన్నాను బాబు, పెద్దవాడిని అయిపోయాను, వెనకట్లాగా వినోదాలు చేయలేకపోతున్నాను అంటూ బసవలింగం సంచి అరుగు మీద పెట్టి తాను కూడా అరుగు మీదున్న ఈతాకు చాప మీద కూర్చున్నాడు. తాతయ్య గారింట్లో ఉన్న పని మనిషి ఈతాకుతోనూ తుంగతోనూ రకరకాల చాపలల్లేది. ఆ చాపలు మెత్తగా ఎంతో బాగుండేవి. ఒరే పిల్లలు, ఇతను బసవలింగమని విప్రవినోది అంటే ప్రశ్న వేసింది సునీత. విప్రవినోది అంటే రకరకాల వినోదాలు చేస్తాడు. పల్లెటూళ్లలో ఇప్పటికీ జంగందేవరలు, బుడబుక్కల వాళ్ళు, గంగిరెద్దులను ఆడించేవాళ్ళు, వీళ్లల్లో విప్రవినోదులు కూడా అనాదిగా వస్తూ ఏటా రకరకాల విద్యలు చూపించి రైతుల దగ్గర నుంచి ధాన్యం, పాత చొక్కాలు, పంచెలు తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇది పల్లెల్లో అనాదిగా వస్తున్న ఆచారం. ఇది కాక సాయంత్రం తోలుబొమ్మలాటగాళ్ళు, వీధి భాగోతం వాళ్ళు కూడా వచ్చి ప్రదర్శనలు ఇస్తూ ఉంటారు. ఈవేళ తోలుబొమ్మలాట ఉంది చూస్తారుగా, బసవలింగం మా వాళ్లకు కొన్ని మ్యాజిక్కులు చేసి చూపించు అని తాతయ్య చెప్పాడు. బసవలింగం రకరకాల తమాషాలు చేశాడు. చిన్న లడ్డూలంత గుండ్రాళ్లను నోట్లో వేసుకుని మింగేశాడు. నోట్లో నుంచి ముళ్ళు, చిన్న చిన్న మేకులు తెప్పించాడు. చేతిలో ఉన్న చిన్న చిన్న విగ్రహాలను చూస్తూ ఉండగానే మాయం చేసేశాడు. మాయం చేసిన విగ్రహాలను శంకరంబాబు జేబులోంచి తెప్పించాడు. ఇలా ఎన్నో వినోదాలు చేస్తుంటే పిల్లలంతా ఆశ్చర్యపోతూ కళ్ళు ఆర్పకుండా చూస్తూ కూర్చుండిపోయారు. మేకులు ముళ్ళు నోట్లో గుచ్చుకోవా తాతయ్య, విగ్రహాలు టంకలంబావు జేబులోకి ఎలా వచ్చాయి అంటూ పిల్లలు ఆశ్చర్యపోయారు. మొత్తం మీద విప్రవినోది బసవలింగం పిల్లలకు బాగా నచ్చాడు. తాతయ్య అతనికి పాత చొక్కాలు, పంచెలు ఇచ్చి పైన 25 రూపాయలు ఇచ్చి పంపేశాడు. ఇంతలో ఉదయ్ తాతయ్యతో, తాతయ్య తాతయ్య, నేను మ్యాజిక్ చేయనా? ఈ చాక్లెట్ మింగి మళ్ళీ తెప్పిస్తా అంటూ చాక్లెట్ కాగితం ఒలిచి గబుక్కున నోట్లో వేసుకుని మింగేశాడు. ఎంతసేపటికి అది మళ్ళీ బయటికి రాదు.
ఏదిరా చాక్లెట్టు అని అడిగింది స్వాతి. మింగేశాను అన్నాడు ఉదయ్. తెప్పించు అంది దీప్తి. మళ్ళీ రాదు అంటూ ఉండగానే చాక్లెట్ గొంతుకు అడ్డం పడి ఎక్కిళ్ళ మీద ఎక్కిళ్ళు రావడం మొదలెట్టాయి. అంతా కంగారు పడ్డారు. అప్పుడు సునీత పరిగెత్తుకెళ్ళి గ్లాస్తో మంచినీళ్ళు తెచ్చి ఇచ్చేసరికి చాక్లెట్ కడుపులోకి పోయి ఎక్కిళ్ళు తగ్గాయి. ఎంత ఎక్కువగా చాక్లెట్లు తింటావో అంత అనారోగ్యం. ఎక్కువగా చాక్లెట్లు తినకూడదు బాబు. పళ్ళ మధ్య చాక్లెట్ కొంత ఇరుక్కుపోయి బ్యాక్టీరియా పెరిగి పళ్ళు పుచ్చిపోతాయి. వెళ్ళి నోరు శుభ్రంగా కడుక్కునిరా అని తాతయ్య ఉదయ్ని పంపించాడు. తాతయ్య, చాక్లెట్లు ఎక్కువగా తినకూడదా? దీప్తి అడిగింది. చాక్లెట్లే కాదు, స్వీట్లు, పంచదార, బెల్లం కూడా ఎక్కువగా తినకూడదు. మీరు పాలు బాగా తాగితే మంచిది. పాలల్లో పోషక పదార్థాలు బాగా ఉంటాయి. మీగడ, వెన్న, దుంపకూరలు కూడా ఎక్కువగా తినకూడదు. తింటే ఏం? స్వాతి అడిగింది. తింటే కొవ్వు బాగా పెరిగి గుండె జబ్బులు వస్తాయి. మీరు ఎదిగే వయసులో ఉన్నారు కాబట్టి కొద్ది కొద్దిగా తినొచ్చు. నాలాంటి ముసలోళ్ళు అసలు తినకూడదు. ఆకుకూరల్లో ఖనిజాలు ఉంటాయి కాబట్టి ప్రతి వాళ్ళు ఆకుకూరలు తినడం మంచిది. మీగడ పెరుగు కూడా మంచిది కాదు. పెరుగు బాగా గిలకొట్టి వెన్న తీసేసి చిక్కటి మజ్జిగ తాగడం మంచిది. మీరు కాఫీ టీలు తాగడం అస్సలు మంచిది కాదు అంటూ ఉండగా ఉదయ్ గారె అప్పచ్చి కొనుక్కుంటూ వచ్చాడు. ఎక్కడిదిరా, నాకు కొంచెం పెట్టవు అంటూ ఉష వెంటపడింది. ఎప్పుడు ఏదో తింటూ ఉండాలా ఏమిట్రా, చాక్లెట్ వద్దంటే గారెలు తింటున్నావు అంటూ తాతయ్య ఉదయ్ని దగ్గరికి తీసుకున్నాడు. తాతయ్య, తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలంటారుగా. మేము గారెలు తింటూ ఉంటాము, నువ్వు భారతం చెప్పు అంది జ్యోతి. భారతాన్ని అంత తేలిగ్గా చూడకూడదమ్మా. ప్రతి దేశానికి ఒక సంస్కృతి అంటూ ఉంటుంది. అన్ని దేశాల సంస్కృతి కన్నా మన భారతదేశ సంస్కృతి చాలా గొప్పది. ఈ సంగతి మనమే చెప్పుకోవడం కాదు, ఎన్నో దేశాల వారికి మన సంస్కృతి బాగా నచ్చి మన సంస్కృతిని అలవాటు చేసుకుంటున్నారు. మన సాహిత్యం, చిత్రలేఖనం, సంగీతం, నృత్యం, నియమ నిబంధనలు మన సంస్కృతిలో భాగాలు. మన భాగవతం, రామాయణం, భారతం, భగవద్గీత చదువుతుంటే భారతదేశ సంస్కృతి ఎంత గొప్పదో తెలుస్తుంది. రామాయణం శ్రద్ధగా చదివితే ప్రతి పాత్ర ఆదర్శవంతంగా కనిపిస్తుంది. తల్లిదండ్రులను ఎలా గౌరవించాలో, అన్నగారులను ఎలా సేవించాలో, పతివ్రతల లక్షణాలు ఏమిటో, భగవద్భక్తికి ఆంజనేయులు తార్కాణం.
స్నేహధర్మానికి సుగ్రీవుడి వల్ల, ఇలా ఎన్నెన్నో మన ధర్మాలు తెలుస్తాయి. ధర్మం ఏమిటో, అధర్మం ఏమిటో, దానవత్వం ఏమిటో, రాక్షసత్వం ఏమిటో, మంచి ఏమిటో, చెడు ఏమిటో అన్నీ సాకల్యంగా తెలుస్తాయి. అటువంటి పవిత్ర గ్రంథాలు ఇంకా ఏ ఇతర సంస్కృతిలోనూ లేవు. సంగీతంలో త్యాగరాజు, ముత్తుస్వామి దీక్షితారు, శ్యామశాస్త్రి, క్షేత్రయ్య, రామదాసు లాంటి వారు ఎంత గొప్పవారో సంగీత అధ్యయనం చేస్తే తెలుస్తుంది. ఇప్పటి తరంలో మంగళంపల్లి బాలమురళీకృష్ణ, శ్రీరంగం గోపాలరత్నం, ఓలేటి వెంకటేశ్వర్లు, పినాకపాణి గారు, నేదునూరి కృష్ణమూర్తి గారు, నూకల చిన్నసత్యనారాయణ గారు, ఫిడేల్ వాద్యంలో ద్వారం వెంకటస్వామి నాయుడు గారు, నాదస్వరంలో దాలిపర్తి పచ్చి హరిగారు, హరికథల్లో ఆదిభట్ల నారాయణదాసు గారు, మృదంగవాద్యంలో దండమూడి వారు, ఎల్లా వెంకటేశ్వరరావు గారు, ఇలా చెప్పుకుంటూ పోతే జాతిరత్నాలు ఎందరో ఎందరెందరో, ఇంకా పెక్కు శాస్త్రాల్లో ఎందరెందరో మహానుభావులు ఉన్నారు. చిత్రలేఖనంలో అడవి బాపిరాజు గారు, వడ్డాది పాపయ్య గారు, బాపు గారు, వీళ్ళంతా మనకు ఆదర్శ పురుషులు. మహాకవుల్లో పోతన్న గారు, తిక్కన, ఎర్రాప్రగడ, ఇంకా ఈనాటి ప్రముఖులు విశ్వనాథ సత్యనారాయణ గారు, పింగళి లక్ష్మీకాంతం గారు, కాటూరి వెంకటేశ్వరరావు గారు వంటి ప్రముఖులు మన దేశంలో పుట్టడం మన అదృష్టం. తాతయ్య ఏకరువు పెట్టేసరికి, అబ్బా భారతం చెప్పమంటే ఎంతమందిని గురించి విపులంగా చెప్పావు తాతయ్య, నిజంగా ఈ పండగకి మేము ఇక్కడికి రావడం ఎంతో మంచిదైంది, ఎన్నెన్నో విషయాలు తెలుసుకున్నాం అంది. మనకు అన్నీ తెలుసు అనుకుంటాం కానీ నిజానికి మనకేమీ తెలియదు. మనకు తెలిసింది సముద్రంలో ఒక నీటి బొట్టులో వందో వంతు కూడా తెలియదు. మహామహులంతా సముద్రమంత వారైతే మనం నీటి బొట్టులో వందో వంతు వారం. అందుకనే మనం కాలాన్ని వృధా చేయకుండా మన విజ్ఞానాన్ని గురించి, మన శాస్త్రాన్ని గురించి, మన పెద్దల్ని గురించి ఎంత తెలుసుకుంటే అంత మంచిది అని చెప్పాడు తాతయ్య.